ఇప్పుడు నేను మునిపుట్టకు వెళ్తున్నా. ఏడుపాయల మెదక్ మునిపుట్టకు పోయే దారి అనమాట. మధ్యన ఒక కోతడ్డం వచ్చింది. ఇది దారి. అంటే ఏడుపాయల దుర్గా భవాని వనదుర్గ గుడి వెనుక కొండపైన ఈ ప్లేస్ అనమాట. ఇది దారి. చూడండి ఎంత న్యాచురల్గా ఉందో. చుట్టూ ప్రకృతి, చెట్లు, ఇగో కొండలు, శిలలు, రాళ్ళు, మధ్యన ఒక చిన్న దారి. చూడండి, ఇది కాలినడక దారి. ఇక్కడ నుంచి ఇక్కడ ఇది కాళికామాత గుడి అన్నమాట. సో అప్పుడు గుళ్ళకి ఏంటంటే ఒక ఉంటుంది అనమాట, స్థల పురాణం అని ఉంటుంది. అంటే ఈ ప్లేస్లో ఇక్కడ కాళికామాత ఎందుకుంది, ఇక్కడనే ఎందుకు ఇట్లా మునిపుట్టానుంది, ఇక్కడనే ఇక్కడ కాళికామాత అని ఎందుకు డిసైడ్ చేసిండ్రు అనేది దానికి సంబంధించిన పురాణం అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ లోపల కాళికామాత విగ్రహం ఉంది, అక్కడ ముని కూడా ఉన్నాడు. ఎందుకనంటే there is a relation between everything. ఒక మునికి, అక్కడ ఉండే దేవతకు, అక్కడ ఉండే ప్లేస్కు ఒక పురాణం, ఒక రిలేషన్, ఒక స్టోరీ అనేది ఖచ్చితంగా మన భారతీయ సంస్కృతి సంప్రదాయాల లోపల, పురాణాల లోపల ఉంటుంది. దాంట్లో ఒక మీనింగ్ ఉంటుంది, ఒక సైన్స్ ఉంటుంది, ఒక రీజన్ ఉంటుంది, ఒక కాజ్ ఉంటుంది, ఒక ఒక దాని నుంచి ఒక గుడ్ థింగ్ జరిగేది ఉంటుంది అనమాట. అందుకోసమే మన ఋషులు మునులు వాళ్ళు జీవితాన్ని త్యాగం చేసి వాళ్ళు ఇట్లా స్థలాలను, స్థల పురాణాలను, దేవీ దేవతలను ప్రత్యేకమైన ఋషి చేసిందనమాట. ఇది చూడండి ఎంత న్యాచురల్గా, ఎంత బ్యూటిఫుల్గా, ఎంత ప్రశాంతంగా ఉందో. సో మెదక్ జిల్లా అంటేనే నేచర్కి, ఆధ్యాత్మికతకి, స్కిల్కి place, the place of nature, spirituality and skill. చూడండి ఎంత ఆహ్లాదకరంగా, ఎంత అద్భుతంగా ఉందో ఈ ప్లేస్. కొండపైన చెట్టు, అది చింత చెట్టు. ఈ గుహ, ఇది దీన్ని ఏమంటారంటే ఇది ప్రశాంతమైన వాతావరణం ఉన్న ప్లేస్. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఇక్కడ మెడిటేషన్ చేసుకోవడానికి. చుట్టూ ఈ ఆహ్లాదకరమైన వాతావరణం, ఆహ్లాదకరమైన నేచర్, ఈ మధ్యన ఎత్తైన ప్రదేశము, దాని కింద ఈ ఈ కొండల మధ్యన ఒక గుహ. ప్రశాంతమైన ఆహ్లాదకరమైనటువంటి ప్లేస్ల లోపలనే మన మునులు కానీ ఋషులు కానీ తపస్సు చేసారనమాట. తపస్సు is nothing but మనం ఈ కాలంలో మనం ఏమంటామంటే దాన్ని మోడర్న్ మెడిటేషన్ అంటాం, ధ్యానం అని. సో ఇటువంటి ప్లేస్లో మాత్రమే మన ఋషులు మునులు
అప్పుడు ఏం కాలం ఏ కాలం నాడు ఇప్పుడు అది
తపస్సు చేశారంటే మెడిటేషన్ చేశారనమాట.
మునిరాజు ఆయన చేతికి
ఇక్కడ ఒక ఋషి మునిరాజు అనేటైనా తపస్సు చేసిండు కాబట్టి దీన్ని మునిపుట్ట అంటారు అనమాట. కాబట్టి ఇటువంటి ప్లేస్లో మెడిటేషన్ చేస్తే అద్భుతంగా ఉంటుంది. వచ్చిన వాళ్ళు దీన్ని గుర్తించి గుడి వెనుక సైడ్ వెళ్ళి ఇక్కడ వచ్చి మెడిటేషన్ చేస్తే చాలా బాగుంటుంది. Thank you.